దేవుని నామానికి స్తోత్రాలండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ రోజు విశ్రాంతి దినాన్ని పరిశుద్ధ దినముగా ఆచరించిన ప్రతి బిడ్డ కొరకు ప్రార్థన అండి. సర్వసృష్టికి కారణభూతుడైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ శ్రేష్టమైన నామమునకు వేలాది స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాను దేవా. ఇంతవరకు మీ దయగల హస్తాల్లో మమ్మల్ని అందరినీ భద్రపరిచి కాచి కాపాడి సంరక్షించి పోషించారు. అందరిని బట్టి నీకే కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను దేవా. ఇదిగో తండ్రి, విశ్రాంతి దినాన్ని పరిశుద్ధ దినముగా ఆచరించమని నీవు ఆజ్ఞ ఇచ్చి ఉన్నావు దేవా. నీ ఆజ్ఞను అనుసరించి ఎంతమంది అయితే నీ మందిరానికి వెళ్ళి నిన్ను ఆరాధించారో, నిన్ను ఆరాధించిన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఎంతమంది అయితే బిడ్డలు ప్రభా నీ సన్నిధికి వెళ్ళి నీ మందిరానికి వెళ్ళి ప్రభా నిన్ను ఆత్మతోనూ సత్యంతోనూ ఆరాధించారో ప్రభా, ఆరాధించిన ప్రతి బిడ్డను కూడా జ్ఞాపకం చేసుకో దేవా. నీకు వందనాలు. వారికి ఏ సమస్యలు ఉన్నాయో, వారికి ఏ అవసరతలు ఉన్నాయో సమస్తం కూడా ఎరిగి ఉన్న దేవుడు తండ్రి. వారి కుటుంబాల్లోనైనా ఏది కావాలో ప్రభా సమస్తం కూడా ఎరిగి ఉన్న దేవుడు, నీకు మరుగై ఏది లేదు ప్రభా. బిడ్డలకి ఏం కావాలో ప్రతి అవసరత మీ నామంలో బిడ్డలకు తీర్చమని అడుగుచున్నాను తండ్రి. నీకు స్తోత్రాలు ప్రభా. నీ మందిరంలో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని సెలవిచ్చినటువంటి గొప్ప దేవుడు తండ్రి ప్రభా. అటువంటి మంచి సమయాన్ని మా అందరికీ ఇచ్చినందుకు నీకే కోట్ల కొలది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభా. నీ మందిరంలో గడిపిన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. అలాగేనైనా మీ యొక్క వాక్యాన్ని విత్తిన ప్రతి దాసుని కూడా ఆయన నీ ఆత్మలో బలపరచమని అడుగుచున్నాను దేవానికి వందనాలు. వారి సంఘాలను దీవించండి. ఎక్కడెక్కడైతే నీ నామం ప్రకటించబడిందో ప్రభా, ఎక్కడెక్కడైతే నిన్ను ఆరాధించారో ప్రభా, ఎక్కడెక్కడైతే నిన్ను మహిమపరిచారో ప్రభా, ఎక్కడెక్కడైతే నిన్ను ఘనపరిచారో ప్రభా, ఆయా చోట్ల మీరు ఉండి ప్రభా ఆత్మరూపిగా నాయన గొప్ప కార్యం చేసినందుకు నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. నాయన ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి అయ్యా. ఆయన మీరు దీవించండి దేవా, నీకు వందనాలు. నీ యొక్క వాక్యం విత్తిన ప్రతి దాసుని ప్రభా మీ ఆత్మ ద్వారా బలపరచమని అడుగుచున్నాను తండ్రి. నీ యొక్క వాక్యం విత్తిన ప్రతి దాసుని కుటుంబాన్ని ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి దేవా, నీకు వందనాలు ప్రభా. నీ యొక్క వాక్యం విన్న ప్రతి బిడ్డను కూడా మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. విత్తబడినటువంటి వాక్య భాగాలు తండ్రి ఆయన వృధా కాకూడదు ప్రభా. మంచి నేలను పడిన విత్తనాల వలె ఫలించి అభివృద్ధి చెందటానికి సహాయం దయచేయండి. ప్రతి ఒక్కరి హృదయాల్లో నాయన నీ యొక్క వాక్యాన్ని ఫలింపచేదేవా, నీకు వందనాలు. 30 దంతులు, 60 దంతులు, 100 నాయన ఫలింపచేయండి ప్రభా. దుష్టుడు వచ్చి ప్రభా విత్తబడినటువంటి వాక్యం ఎత్తుకొని పోకుండా ప్రభా నీ కాపుదల నిత్యము కూడా మాతో ఉంచమని అడుగుచున్నాను దేవా, నీకు వందనాలు ప్రభా. నాయన నీ మందిరమునందు నివసించు వారు తండ్రులు, ఎందుకు అనంటే వారు నిత్యము కూడా నిన్ను స్తుతిస్తారు అని చెప్పేసి కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు. అవును తండ్రి, నీ మందిరములో ఉన్న ప్రతి బిడ్డను ప్రభా మీరు దీవించి ఆశీర్వదించండి. అలాగే తండ్రి ప్రభా, నీ ఆవరణములో ఒక దినము గడుపుట 1000 దినముల కంటే శ్రేష్టమని సెలవిచ్చినటువంటి దేవుడు తండ్రి. కీర్తనకారుడు సెలవిస్తూ చెబుతున్నటువంటి మాట, యెహోవా మందిర ఆవరణము చూడవలనని నా ప్రాణం ఎంత ఆశపడుచున్నది, అది సొమ్మసిల్లుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నవని కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు తండ్రి. నీకు స్తోత్రాలు. అవును ప్రభా, నీ సన్నిధిని వెకువనే నేను నిన్ను వెదుకుతాను, నీ బలమును నీ ప్రభావమును చూడవలనని పరిశుద్ధ ఆలయముందు నేను ఎంత ఆశతో నీ తట్టు కనిపెట్టి ఉన్నాను. నీళ్లు లేక ఎండియున్న దేశముందు నా ప్రాణం నీ కొరకు తృష్ణగొని ఉన్నది. నీ మీద ఆశ చేత నిన్ను చూడవలనని నా శరీరము కృషించుచున్నది అని కీర్తనకారుడు సెలవిస్తున్నాడు. అవును తండ్రి, అట్టి ఆశ అందరికీ కలిగించే దేవా నీకు వందనాలు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్టు దేవాని కొరకు నా ప్రాణం ఆశపడుచున్నది. జీవము గల దేవుని దర్శించుటకు నా హృదయమును నా శరీరమును ఆనందంతో కేకలు వేయుచున్నవని చెప్పి కీర్తనకారుడు సెలవిస్తున్నాడు. అటువంటి ఆశ మా అందరిలోనూ కలిగించే దేవానికి స్తోత్రాలు. నీ మందిరమునకు వెళ్ళిన ప్రతి ఒక్కరు కూడా నీ మాటని గైకొని వారిగా ఉండాలి ప్రభా. నేను చెప్పిన మాటల ప్రకారం మీరు చేయక ప్రభా ప్రభా అని పిలుచుట ఎందుకు అంటున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. నువ్వు చెప్పే మాటల ప్రకారం మేము జీవించాలి ప్రభా. నాయన, నీ చెప్పబడినటువంటి వాక్య భాగాల ద్వారా నాయన మా జీవితాలను సరి చేసుకుని ప్రభా, నిత్యము నాయన నీ యొక్క వాక్యపు వెలుగులో మా బ్రతుకులను సరి చేసుకున్న వారంగా మేము ఉండులాగన మమ్మల్ని ఆశీర్వదించి దేవా నీకు వందనాలు ప్రభా. నీ యొక్క వాక్యం వినటం మట్టు కాదు కానీ ప్రభా, వినిన వాక్య ప్రకారం మేమంతా జీవించలాగిన సహాయం దయచేయండి. నీ మందిరానికి వెళ్ళిన ప్రతి బిడ్డను నాయన నీవు దీవించి ఆశీర్వదించి నీ మేలులతో నింపమని ప్రభా. ప్రతి ఒక్క బిడ్డ అవసరత మీ నామములో మీరు తీర్చమని ప్రభా. నీ యొక్క వాక్యమందైన ఆశతో నీ సన్నిధికి మేము వెళ్ళే వారంగా ఉండాలి ప్రభా. ఆయన అట్టి కృప మా అందరికీ దయచేసి ప్రభా, నీ కృపలో మేమంతా వర్ధిల్లులాగిన మమ్మల్ని అందరినీ దీవించి ఆశీర్వదించండి ప్రభా. నాయన మీ దాసులు ప్రభా, ఎక్కడైతే నీ యొక్క వాక్యాన్ని విత్తుచున్న ప్రతి దాసుని కూడా బలపరిచి ప్రభా, వారి కుటుంబాలను దీవించండి, వారి బిడ్డలను దీవించండి, వారి సంఘాలను దీవించండి, అభివృద్ధి పరిచి దేవా నీకు వందనాలు. వారికి ఉన్న సమస్యలు కూడా ఎరిగి ఉన్న దేవుడు తండ్రి, నీ నామములో తీర్చమని ప్రభా. నాయన నీ యొక్క వాక్యమందైన ఆశ చేత నా శరీరం కృషించుచున్నదని కీర్తనాకారుడు సెలవిస్తున్నాడు. అవును ప్రభా, నీ యొక్క వాక్యము అందైన ఆశతో మేము బ్రతకాలి ప్రభా. ఎందుకంటే ప్రభా నీ యొక్క వాక్యం మా పాదములకు దీపం, మా త్రోవలకు వెలుగై ఉన్నది ప్రభా. నీ వాక్యం వెల్లడిగుడితోడనే వెలుగు కలుగుతుంది ప్రభా. అది తెలివి లేని వారికి తెలివి కలిగిస్తుంది అంటున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు. నీ యొక్క వాక్యము నాయన, అటువంటి వాక్యము నాయన, నాయన జుంటి తేనె ధారల కంటే కూడా మధురమైన వాక్యము తండ్రి. అటువంటి వాక్యంతో మమ్మల్ని బలపరిచి నిత్యము నాయన మమ్మల్ని స్థిరపరచమని ఈ చిన్న ప్రార్థన మీ పాదాల చెంత చేర్చుకుని తిరిగి సమాధానం కలిగి చేయమని మా కొరకు మేఘం పైన అతి త్వరలో రాని ఉన్న నజరేయుడైన యేసుక్రీస్తు ఘనమైన నామమున మిక్కిలి వినయంతో అడిగి బ్రతిమలాడి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. ప్రవేశం సంపూర్ణ విజయం కలుగును గాక. యేసు రక్తమే జయం. ఆమేన్. ప్రార్థనలో ఏకీభవించండి. ప్రతి ఒక్క బిడ్డను దేవుడు దీవించి ఆశీర్వదించాలని నేను కోరుతున్నానండి. మీ అందరికీ నా వందనాలండి.